అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, నిన్న ఈవినింగ్ నేను పెట్టిన నీ ప్రేమ కోసం ఎపిసోడ్లో వాయిస్ అయితే నెక్స్ట్ పార్ట్ కూడా పెట్టానండి, కానీ టెక్స్ట్ పార్ట్ అనుకోకుండా రిపీట్ అయింది. సో మీలో చాలామందికి అసౌకర్యం కలిగినందుకు I'm sorry. నేను దానికోసమే మళ్ళీ ఆ టెక్స్ట్ పార్ట్ ఎక్కడి నుంచైతే మిస్ అయిందో అక్కడి నుంచే స్టోరీని ఈరోజు పెడుతున్నాను. ఒక్కసారి అది గమనించగలరు. అలాగే ఇంకొక చిన్న విషయం చెప్తున్నాను. కథా మాధుర్యాలు బై దేవి ఛానల్లో వాయిస్ క్లారిటీగా లేదు అని అంటున్నారు. నిజానికి ఏం జరిగిందంటే, ఆ ఛానల్లో మా సిస్టర్ స్టోరీ చెప్పేటప్పుడు పక్కన వాళ్ళకి ఫంక్షన్ ఉండడం వల్ల ఆ డీజే సౌండ్ అలాగే అవన్నీ కూడా బాగా ఎక్కువగా మైక్లో సౌండ్స్ రావడం వల్ల తను యాప్లో పెట్టి రిమూవ్ చేయడం వల్ల మాస్క్ పెట్టుకొని చెప్తుంది కదా, సో దానివల్ల వాయిస్ అనేది క్లారిటీగా లేదు. ఆ విషయం మీకు ఒకసారి క్లారిటీ ఇద్దామని ఈ వీడియోలో చెప్తున్నాను. కొంచెం అప్పుడప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి, మీరే కాస్త అర్థం చేసుకోవాలి. ఎవరూ కావాలని ఎలాంటి మిస్టేక్స్ చేయరు కదా. మరి లేట్ చేయకుండా మన కథలోకి వెళ్ళిపోదామా? నీ ప్రేమ నీ ప్రేమ కోసం పదిహేడవ భాగం, రచయిత శ్వేత సాయి గారు. వెంటనే కార్తీక్ గుర్తొస్తాడు. ఇంటికి ల్యాండ్లైన్కి కాల్ చేస్తుంది. అప్పుడే ఇంటికి వెళ్ళిన హరిగారు ల్యాండ్లైన్ ఇచ్చేసి హలో అంటారు. మామయ్య ఏం చేస్తున్నారు? ఇంటికి వచ్చారా? అత్తయ్యకి బాగా కాలు నొప్పి వచ్చినట్టుంది, కెటిల్లో వాటర్ పోసాను, అవి వేడి చేసి హాట్ బాక్లో పెట్టివ్వండి. ఎక్కడ పని అక్కడే వదిలేశాను. అయ్యో బట్టలన్నీ పైనే వదిలేశాను, ఒక్క నిమిషం ఆగండి, నేను లిల్లీకి కాల్ చేసి ఆ బట్టలు కిందకి తీసుకురమ్మని చెప్తాను, లేదంటే అత్తయ్య పైకి వెళ్తారని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఒక నవ్వు నవ్వుకొని ఫోన్ పెట్టేస్తారు. ఏమైందండి, మీరు మీరే నవ్వుకుంటున్నారు, ఎవరు ఫోన్ చేశారని అడుగుతారు సుమిత్ర గారు. చెప్తాను ఒక్క నిమిషం అని అంటూ కిచెన్లోకి వెళ్ళి హాట్ వాటర్ బ్యాగ్ తీసుకువచ్చి, సుమిత్ర రా ఇలా వచ్చి కూర్చో అని చెప్పి ఆవిడ కాలికి హాట్ వాటర్ బ్యాగ్ పెడతారు. కార్తీక్ వచ్చి, అమ్మ ఏమైంది, కాలు మళ్ళీ నొప్పి చేసిందని అడుగుతాడు. హా కాస్త అని, ఇంతకెవరు కాల్ చేశారంటే చెప్పలేదని మళ్ళీ సుమిత్ర గారు అడుగుతారు. ఇంకెవరు, నీ కోడలు, ఎక్కడ పని అక్కడే వదిలేశాను మావయ్య, అత్తయ్య కాలు బాగా నొప్పిగా ఉన్నట్టుంది, హాట్ బ్యాగ్ ఇవ్వండి, పైన బట్టలున్నాయి, లిల్లీని తెమ్మని ఫోన్ చేస్తాను, లేదంటే మళ్ళీ అత్తయ్య వెళ్తారు అని టకటకా మాటలని చెప్పేసి నన్ను మాట్లాడనివ్వకుండా ఫోన్ పెట్టేసిందని చెప్పి హాట్ వాటర్ బ్యాగ్తో సుమిత్ర లెగ్ని మర్దన చేస్తూ ఉంటారు. ఇంతలో లిల్లీ బట్టలు తీసుకుని వచ్చి, ఆంటీ ఇవి ఎక్కడ పెట్టాలి అని అడుగుతుంది. ఈ సోఫాలో వేసేయని అంటాడు కార్తీక్. అవక్కడ పెట్టి లిల్లీ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇప్పటిదాకా ఉన్న పెళ్లి సందడంతా అయిపోయో మరి అను లేకపోవడం వల్ల ఇల్లంతా బోసిగా అనిపిస్తుంది ముగ్గురికి. ఎవరూ ఏమీ మాట్లాడరు, అంత నిశ్శబ్దం. హరిగారు కూడా ఏమీ మాట్లాడరు. కాసేపటి తర్వాత ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. ఏ పని చేయాలని ఎవరికీ కూడా అసలేమీ అనిపించదు. కార్తీక్ వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద పడుకొని అను ప్లేస్ను చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. తన ఫోన్ తీసి అందులో ఉన్న అను పిక్స్ అన్నీ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. తనకే తెలియకుండా తన పెదవుల మీద నవ్వొస్తుంది. ఇక్కడ మన అను రేవతి వాళ్ళ రూమ్ బాల్కనీలో నుంచొని ఉంటే, వదిన రేపు పొద్దున్నే వ్రతం అంట, ఎన్నింటికి లేపుతారో ఏంటో, రా పడుకుందాం అంటుంది. నేను వస్తాను, నీకోసం అర్జున్ వెతుకుతున్నాడు, ఒకసారి వెళ్ళి కనపడు అంటుందను. రేవతి వెళ్తే అను కార్తీక్ గురించి ఆలోచిస్తుంది. ఈ రేఖ ఎవరు, తనకెందుకు పెళ్ళైనా కార్తీక్ అంటే ఇష్టం, కార్తీక్ కూడా రేఖ అంటే ఇష్టమా? అలా ఉండకపోవచ్చు, ఇప్పటిదాకా ఎప్పుడు రేఖ ఇంటికి రాలేదు కదా. అసలు కార్తీక్ ప్రేమించిన ఆ అమ్మాయి ఎవరు, ఎలా ఉంటుంది, తన గురించి ఎలా తెలుసుకోవడం? రేవతిని అడిగితే చెప్తుందా? లేదు, నా గురించి ఆలోచించి అస్సలు చెప్పదు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలాగైనా తెలుసుకోవాలి. ఒకవేళ కార్తీక్ ఇంకా అమ్మాయిని ప్రేమిస్తూ ఉంటే నేను ఖచ్చితంగా తప్పుకోవాలి, తప్పుకుంటాను. తను సంతోషంగా ఉండడమే నాకు కావాలి. దానికోసం నాకు ఎంత కష్టమైనా తనని వదిలి వెళ్ళిపోతాను. ఇంతగా కార్తీక్ ప్రేమని పొందుతున్న అమ్మాయి ఎవరో చూడాలి. చాలా లక్కీ. ఎక్కడున్నావు? ఎందుకు నాకు ఇంత బాధగా ఉంది? నో అను, నువ్వే ఎడవకూడదు. ఇది పెళ్లి జరిగిన ఇల్లు, ఇక్కడ కన్నీళ్లు పెట్టుకోకూడదు, కంట్రోల్ చేసుకో అని తనని తాను సముదాయించుకొని బెడ్రూమ్లోకి వస్తే అక్కడ అర్జున్ రేవతిని హక్ చేసుకుని కనపడగానే అను రేవతి దగ్గరికి వెళ్ళి తన భుజం మీద చెయ్యి వేసి, హలో మేడం, ఈ ఫోజ్ చాలా బాగుంది అని అంటుంది. మీ ఫస్ట్ నైట్కి ఇంకా టైం ఉంది, మీరు ఇలా అడ్వాన్స్ అవ్వకూడదని అంటుంది. ఆ మాటకు తేరుకున్న అర్జున్ రేవతి దూరం జరిగేసరికి, సిస్టర్ అది ఏంటి డిస్టర్బ్ చేశానా అర్జున్ అని అంటే, చచ్చా అదేం లేదు, మీకు ఇక్కడ అంతా కంఫర్ట్గానే ఉందా సిస్టర్ అని అంటాడు. ఆహా లేదు అర్జున్, అస్సలు లేదు, ఒక ఫైవ్ స్టార్ హోటల్ కావాలి అని అంటే, లేకపోతే ఏంటి అసలు ఏం ప్రశ్న, మనసుకు నచ్చిన వాళ్ళ దగ్గర ఎలా ఉన్నా నచ్చుతుంది, అయినా ఇక్కడ ఏం తక్కువగా అనిపించడం లేదు, నువ్వు ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు? సరే నేను పిన్ని గారి రూమ్ దగ్గరికి వెళ్తాను, you both continue, ఒక ట్వంటీ మినిట్స్ దాకా రాను అని వెళ్ళిపోతుంది. అర్జున్, మా వదిన ఇలా ఎలా ఉంటుంది అసలు, ఎంత బాగా అర్థం చేసుకుంటుందో కదా, చెప్పకుండానే అన్నీ తెలిసిపోతాయి, కళ్ళతో చదివేస్తుంది, ప్రేమతో పడేస్తుంది, అండ్ చాలా అందంగా ఉంటుంది. నీ అన్నయ్య మాత్రం చాలా లక్కీ అంటాడు అర్జున్. అవును చాలా లక్కీ, వదిన చాలా మంచిది, చాలా, నేనైతే లైఫ్ లాంగ్ రుణపడి ఉంటా తనకి. ఏంటి రుణమా అంటుంది రేవతి. ఆ అదే మన పెళ్లి చేసింది కదా అందుకనే అంటాడు. ఆ అవును సరే, కానీ మనం ఆపింది స్టార్ట్ చేస్తే బెటర్ ఏమో అని అంటే, ఓయ్ ముహూర్తం పెట్టేదాకా ఆగలేవా అంటుంది రేవతి. ముద్దుకు ముహూర్తంతో ఏం పని అని వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. అను వెళ్ళి పద్మావతి గారు బట్టలన్నీ సర్దుతుంటే పిన్ని గారు ఏమైనా హెల్ప్ కావాలని అడుగుతుంది. అయ్యో పర్లేదమ్మా నేను చేసుకుంటాను, మీరు రెస్ట్ తీసుకోండిలే అని అంటే, పర్వాలేదు ఇవ్వండి అని అను కూడా హెల్ప్ చేస్తుంది. అప్పుడే అర్జున్ వాళ్ళ నాన్న శ్రీనివాస్ గారు ఇక్కడికి వచ్చి పంతులు గారు ఎల్లుండి ముహూర్తం బాగుందని చెప్పారని అంటారు. అనుకు అర్థమై సైలెంట్గా ఉంటుంది. ఇంకా మీరు వెళ్ళి పడుకోండి, నేను వస్తానంటే, అమ్మా అను నువ్వు పడుకోమ్మా అని ఆయన వెళ్తారు.
పిన్నిగారు రేపు వ్రతం ఎన్నింటికి అని అంటే ఇప్పటికే టైం పదకొండు అయింది కదమ్మా, ఎనిమిది కల్లా స్టార్ట్ చేద్దాం అంటారు. అమ్మ అను విన్నావుగా ఎల్లుండి ముహూర్తం, రేవతికి చెప్పు, అయినా అర్జున్కి నేను చెప్తానులే అంటారు. సరే వెళ్ళి పడుకో అని అంటే కాసేపు ఉంటానులే పిన్నిగారు అంటే సరే అర్జున్ ఎక్కడా అని అడగగానే అను సైలెంట్ అయి తల మీద చేయి పెట్టుకుంటే ఓహో వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారని నువ్వు ఇక్కడ కాపలా కాస్తున్నావా అంటారు. అది అది అని అంటుంటే వెళ్ళు వెళ్ళి వాడిని పంపించు అని అంటారు. సరే పిన్నిగారు అని వెళ్తుంది. అబ్బా ఇప్పుడు నేను వెళ్ళి వీళ్ళని డిస్టర్బ్ చేయాలి, అసలు వెళ్ళాలని అనిపించడం లేదు అని అనుకుంటుంది అను తన మనసులో. ఇంకా వెళ్ళి అను చిన్నగా డోర్ కొడుతుంది. రా వదిన అని రేవతి పిలుపు వినిపిస్తుంది. ఇంకా అర్జున్ సిస్టర్ మీకేం కావాలన్నా నన్ను పిలవండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సారీ రేవతి డిస్టర్బ్ చేశానా అని అంటుంది వదిన. అలా ఎందుకు అనుకుంటావు, అలా ఏమీ లేదు. ఇంకా ఇద్దరూ పడుకుంటారు. అనుకు మాత్రం కార్తీక్ ఏం చేస్తున్నాడా అనే ఆలోచన తన ఫోన్లో ఉన్న కార్తీక్ ఫొటోస్ని చూస్తూ మన ఇద్దరి మధ్య ఎవరు వచ్చినా వాళ్ళని తీసుకుని పోయినా సరే నువ్వే నా భర్తవి, నా మనసులో మొదటి స్థానం నీకే, అలాగే చివరి స్థానం కూడా, అదెవరూ మార్చలేరని, అది చాలా స్వచ్ఛమైంది కార్తీక్ అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. ఉదయం అను నిద్రలేచి స్నానం చేసిన తర్వాత లే రేవతి రెడీ అవ్వాలి, వ్రతానికి టైం అవుతుందని రేవతి నిద్రలేపుతుంది. హా వదినా అప్పుడేనా అని బద్ధకంగా నిద్రలేస్తుంది. అవునులే టైం అవుతుందని నిద్రలేపి బాత్రూంలోకి బలవంతంగా తోస్తుంది అను. అక్కడ ఉంది కాబట్టి శారీసే తీసుకెళ్తుంది. అను చీర కట్టుకుంటుంది. బయటకు వెళ్ళి పిన్నిగారు ఏమైనా హెల్ప్ కావాలా అని అక్కడ టిఫిన్ రెడీ చేస్తున్న పద్మావతి గారిని అడుగుతుంది. ఆ లేదురా మన ఇంట్లో వాళ్ళకి వరకే కదా అని టిఫిన్ ఇంట్లోనే చేస్తున్నాను, పర్లేదు నీకేమైనా కాఫీ కావాలా అని అడుగుతారు. కావాలి కాఫీ, కానీ నేను అందరికీ పెడతాను, మీరు టిఫిన్ సంగతి చూడండి అంటుంది అను. అలా అను కాఫీ పెడుతూ ఉంటుంది. అను నీకు చెల్లుంది కదా, తను కూడా నీలాగే బాగుంటుంది అని అంటారు పద్మావతి గారు. అలాగే ఇద్దరు కాసేపు మాట్లాడుకొని టిఫిన్ కాఫీ రెడీ చేసి అను ఆ కాఫీ తీసుకెళ్ళి శ్రీనివాస్ గారికి, అప్పుడే నిద్రలేచి వచ్చిన అర్జున్కి ఇస్తుంది. సిస్టర్ మీరేంటి పనులు చేస్తున్నారని అంటాడు అప్పుడే వచ్చిన అర్జున్. పర్లేదులే అర్జున్ కాఫీ తీసుకో అని అంటుంది శ్రీనివాస్ గారికి. కాఫీ తాగి అమ్మ అను కాఫీ సూపర్ ఉందమ్మా అంటారు. అప్పుడే ఒక సిప్ వేసిన అర్జున్ కూడా సూపర్ సిస్టర్, ఇంత బాగా కాఫీ నేను ఎప్పుడు తాగలేదంటాడు. ఇది చాలా ఎక్కువైంది అర్జున్ అని అంటుంది అను. నిజంగా సిస్టర్. ఇంతలో రేవతి పిలుస్తున్నట్టుగా అనిపించి ఒక కప్పు తీసుకుని రేవతి రూమ్లోకి వెళ్తుంది. వదిన ఎక్కడికి వెళ్ళావు, ఈ చీర కట్టుకోవడం నా వల్ల కావట్లేదని పిలుస్తూ ఉంటుంది రేవతి. సరే నేను కడతానులే కానీ ముందు ఈ కాఫీ తాగు అని కాఫీ ఇస్తుంది. నువ్వు సూపర్ వదిన, ఏ టైంలో ఎవరికి ఏం కావాలో అన్నీ నీకు భలే తెలిసిపోతాయి. ఇప్పుడు ఈ కాఫీ పెడితే కానీ నా తలభారం తగ్గదు అని ఆ కాఫీ తీసుకొని అలాగే తాగుతుంది. అల్లరి పిల్ల అని నవ్వుకొని అను రేవతిని చూస్తూ ఉంటుంది. కాఫీ తాగేసి కప్పు పక్కన పెట్టిన తర్వాత అను రేవతికి శారీ కడుతుంది. నగలన్నీ పెడుతుంది. చాలా బాగున్నావు తెలుసా అంటుంది అను. నేను ఎంత గ్రాండ్గా రెడీ అయినా వదినా నువ్వు నార్మల్గా ఉంటేనే చాలా బాగుంటావు తెలుసా అని అంటుంది రేవతి. ఇప్పుడు ఎందుకే నన్ను మోసేస్తున్నావు, మీ ఆయన్ని పిలవాలా ఏంటి అని అంటుంది. నేను నిజం చెప్తున్నాను వదినా, ఎందుకలా అంటావు? సర్లే కానీ త్వరగా రెడీ అవ్వు, బయట పూజకి అన్నీ రెడీ అవుతున్నాయి, నువ్వే వెళ్ళి ఆ పూజ పనులన్నీ చేయాలి, అర్థమైందా అని చెప్తుంది అను. అలాగే వదిన ఓకే అని అంటుంది. వెళ్తున్న రేవతిని ఆపి ఇలా రా ఒకసారి నీతో మాట్లాడాలంటూ పిలుస్తుంది. ఈ రోజు నుంచి నీ జీవితంలో కొత్త చాప్టర్ మొదలైనట్టే. ఇకపైన చిన్నపిల్లల చేష్టలు చేయకూడదు. మీ అత్తయ్య మామయ్య భర్త ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి. వాళ్ళు నీకేమైనా చేసినా చేయకపోయినా నువ్వే వాళ్ళ అన్ని పనులు చేసుకోవాలి అని చెప్తుంది. ఇలా లేటుగా లేచి బద్ధకంగా ఉండకూడదు, అర్థమైందా? అలాగే వదినా చేస్తాను కానీ నీ అంత కాదంటుంది. ఇంకా అను రేవతి బయటకు వెళ్ళి పూజకు కావాల్సిన పనులన్నీ చేస్తూ ఉంటారు. అందులో ఒక్కొక్కరుగా వ్రతానికి అందరూ చుట్టాలు వస్తూ ఉంటారు. కార్తీక్ ఎప్పుడొస్తాడా అని అను కళ్ళు వెతుకుతూ ఉంటాయి. ఇంతలో అక్కడికి దివ్య వస్తుంది. హాయ్ అక్క అని పలకరిస్తుంది. అను లేచి కిచెన్ లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి మళ్ళీ నా మీద కోపం వచ్చిందా అంటుంది. ఇక్కడి నుంచి టిఫిన్ తెచ్చి దివ్యకి ఇస్తుంది తిను అని. నాతో మాట్లాడుతున్నావా నిజంగానా, thanks అక్క. దివ్యతో కలిసి అను కూడా టిఫిన్ చేసేస్తుంది. పద్మావతి గారి బలవంతం మీద ఒకరి బలం ఒకరి తర్వాత ఒకరు అరుణ, రఘునాథ్ గారు, సుమిత్ర, హరిప్రసాద్ గారు వస్తారు. అలా నలుగురిని చూసిన అను కళ్ళు మాత్రం కార్తీక్ కోసమే వెతుకుతుంటాయి. అదేంటి కార్తీక్ రాలేదు, రాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. రండి మావయ్య, అత్తయ్య అని అందరినీ లోపలికి పిలుస్తుంది. ఇంకా గుమ్మం వైపు చూస్తూ ఉన్న అనుని చూసి హరిగారు అను దగ్గరకు వచ్చి చిన్నగా ఏంటమ్మా ఎవరి కోసం వెతుకుతున్నావు, మీ ఆయన్నా అని అంటారు. అదేం లేదు మామయ్య అంటుంది. చిత్ర ఫోన్ చేసి నేను నీతో వస్తానన్నయ్య అని అంటే తనని తీసుకుని రావటానికే వెళ్ళాడని చెప్తారు. ఓ అవునా, అలాగే మామయ్య అంటున్నాను. అనుకి మధు గుర్తొచ్చి కాల్ చేస్తుంది. హాయ్ మధు, ఏం చేస్తున్నావు? రేపు మాత్రం వస్తాను ఆఫీస్కి పక్కా అంటున్నాను. సరే రా మేడం. రిషి నేను బాగా మిస్సింగ్ అంటే ఏది రిషి దగ్గరికి వెళ్ళి స్పీకర్ ఆన్ చేయి అని అంటుంది అను. నేను ఇక్కడే ఉన్నానని చెప్పు అంటే హాయ్ రిషి, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? మేమైతే ఇక్కడ ఫుల్ ఖుషి, పెళ్లి బాగా జరిగింది, ఈ రోజు వ్రతం ఉంది, నేను రేపు వస్తాను మీ దగ్గరకని కార్తీక్ వాయిస్ వినిపిస్తుంటే సరే నేను మళ్ళీ చేస్తానని కాల్ కట్ చేస్తుంది. అను తొందరగా వెళ్ళి చూద్దాం అనుకుంటే రేవతి వదిన ఈ శారీ చూడు ఊడిపోయింది సరిగ్గా కట్టవా అంటే వెళ్ళి కడుతుంది. రేవతికి చీర కడుతుందే కానీ అను ధ్యాసంతా ఎప్పుడు వెళ్ళి కార్తీక్ని చూద్దామని ఉంటుంది. త్వరగా శారీ కట్టి బయటకు వెళ్ళి కార్తీక్ని చూద్దామని బయటకు వెళ్తుంది. అక్కడే ఉన్న కార్తీక్ అను ఒకరినొకరు ఒకసారి చూసుకొని అలా చూస్తూ ఉండిపోతారు. చిత్ర వచ్చి వదిన ఎలా ఉన్నావు అంటుంది. ఒక సంవత్సరం అయిపోయినట్టేంటి, నువ్వు మరీ నువ్వు నిన్న రాత్రే కదా కలిసావంటుంది. ఆ అవునులే అంటుంది. అవును కదా, మరి ఒక్కరోజుకే నేను కార్తీక్ చూడటానికి ఎందుకు ఇంతలా రియాక్ట్ అవుతున్నాను అని అనుకుంటుంది అను. ఇంకా అందరూ కూర్చుంటే వ్రతం స్టార్ట్ చేస్తారు. పూజకు కూడా అన్నీ అందిస్తూ అను హరిగారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే అత్తయ్యకి పెయిన్ తగ్గిందా అంటుంది. నువ్వే వెళ్ళి అడగొచ్చు కదా అను అంటే అమ్మో నేనా వద్దులే అమ్మా అను, నిన్ను ఒకటి అడగనారా అంటారు హరిగారు. ఆ ఏంటి మావయ్య, నీ కార్తీక్ అంటే ఇష్టమా అని అడుగుతారు. అదేం ప్రశ్న మామయ్య అంటుంది. నువ్వు చెప్పు అంటే వాళ్ళు నాతో అలా ప్రవర్తిస్తున్నా మీరు వాళ్ళని ఏమీ అనలేకపోతున్నారంటే తెలుస్తోంది కార్తీక్ అంటే మీకు ఎంత ఇష్టమో. వాళ్ళు చాలా మంచివారు కదా, నాకు నచ్చటంలో తప్పేంటి? వాళ్ళకి నేను ఎందుకు నచ్చటం లేదో నాకు తెలియదు, కానీ ఏదో జరిగింది కార్తీక్ లైఫ్లో, అదేంటో తెలియటం లేదు మావయ్య. సరే పనుంది వెళ్తాను మావయ్య అని లేచి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు కార్తీక్ అంటే ఇష్టం ఉంది అందా లేదందా అర్థం కాలేదనుకుంటారు హరిప్రసాద్ గారు. అను వెళ్ళి వ్రతం దగ్గర కూర్చుంటుంది. వ్రతం పూర్తయి అందరూ నమస్కారం చేసుకుని కూర్చుంటే రేవతి అందరికీ ప్రసాదం పెడుతుంది. కార్తీక్కి పెడుతూ ఉంటే ఇప్పుడు నువ్వు హ్యాపీయా రేవతి అని అడుగుతాడు. ఆ చాలా అన్నయ్య, చాలా అంటే చాలా. ఇంకెప్పుడు అలాంటి పొరపాటు పనులు చేయవని ప్రామిస్ చేయి. నీకు ఏ ప్రాబ్లం వచ్చినా అన్నయ్యగా నేనున్నాను, నాతో చెప్పు, అర్థమైందా అంటే ఆ అలాగే అన్నయ్య అంటుంది రేవతి. అక్కడే ఉండదంతా విన్న అను ఒకసారి నవ్వుకొని వాళ్ళు తనని చూడకముందే వెళ్ళిపోతుంది. అందరూ భోజనాలు చేసి బయలుదేరుతారు. కార్తీక్ అనుతో మాట్లాడడానికి చాలా ట్రై చేస్తాడు. అనుని వెతుకుతూ ఒక్క చోట ఉండదు ఈ పిల్ల అనుకుంటాడు. అన్నయ్య ఏంటి వెతుకుతున్నావా అంటుంది అక్కడికి వచ్చిన రేవతి. కార్తీక్ అను ఏది అంటే ఇక్కడే ఉండాలి, అయినా ఫ్రైడే కదా ఈరోజు పంపించరు, ఇప్పుడు మీతో రాదు రేపు వస్తుంది అంటుంది రేవతి. ఆ సరే వెళ్తున్నానని చెప్దామని అంటాడు కార్తీక్. వెయిట్ చేస్తూ ఉంటాడు కార్తీక్. అను ఎంతకీ రాకపోతే వెళ్దామా అని హరిప్రసాద్ గారు అనడంతో కార్తీక్ కార్ స్టార్ట్ చేస్తాడు. ఆ సౌండ్ విన్న అను పరుగున కిందకు వస్తుంది. సుమిత్ర, చిత్ర హరిప్రసాద్ గారి దగ్గరికి వచ్చి అత్తయ్య నేను రేపు వస్తానంటుంది. అలాగే అను అంటారు సుమిత్ర గారు. కారులో ఉన్న కార్తీక్ వైపు చూడదు, బలవంతంగా ఆపుకుంటుంది. తనని చూడని అను వైపు ఒకసారి చూసి కార్ స్టార్ట్ చేస్తాడు. వెనకే అరుణ, రఘునాథ్ గారు బయలుదేరతారు. అను ఏంటి నా మీద కోపంగా ఉందా ఏంటి, నిన్న కొట్టానన్నా అందుకే నాతో మాట్లాడడం లేదా అని ఆలోచిస్తాడు. ఏంటొదినా ఇప్పుడొచ్చావు, నీకోసం ఇప్పటిదాకా అన్నయ్య వెయిట్ చేశాడు, నువ్వెక్కడికి వెళ్ళావంటే నువ్వు పొరపాటు పడి ఉంటావు, నా కోసం అయి ఉండదులే రేవతి అంటుంటే లేదు నిన్నే అడిగాడు. అవునా అంటే లిల్లీ విషయంలో ఇంకా నా మీద కోపం పోలేదేమో, అయితే రేపు కూడా అయిపోయాను, ఇట్నుంచి ఇటే ఆఫీస్కి వెళ్ళిపోతే బెటర్, ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోతాను కదా కాస్త మర్చిపోతాడని అప్పుడు సరిపోతుంది అని మనసులో అనుకుని అది ఆఫీస్లో వర్క్ ఉందట బాగా, మౌని రేపు కాస్త ఎర్లీగా రమ్మంది, ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోతానంటుంది. అవునా వదినా సరే. ఆ రోజు సాయంత్రం వంట పనిలో పద్మావతి గారికి అను రేవతి హెల్ప్ చేయడంతో వెరైటీ వంటలు రెడీ చేస్తారు. అందరూ కలిసి భోజనం చేయడానికి కూర్చుంటారు. సిస్టర్ వంటలు కూడా నువ్వే చేసావు కదా అందుకే ఇంత మంచి స్మెల్ వస్తుంది అంటాడు అర్జున్. నిజంగా అర్జున్ నేను మాత్రం వదిన దగ్గర నేర్చుకోవాలి, ఈ వంటలు సూపర్ చేస్తుంది అంటుంది రేవతి. ఇంకా అందరూ భోజనం చేసి చాలా బాగుంది అనుని భలే మెచ్చుకుంటారు. అను అందరము కలిసి క్యారమ్స్ ఆడుకుందామా అంటే ఆ సరే రండని అర్జున్ టేబుల్ రెడీ చేస్తాడు. నాకు రాదు మీరు కానివ్వండి అంటారు పద్మావతి గారు. ప్లీజ్ అత్తయ్య ఆడండి అదే వస్తుంది అంటుంది రేవతి. అందరూ కూర్చుంటారు. మరి ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కదా అంటే అను నేను ఇద్దరం ఒక పార్టీ అంటారు శ్రీనివాస్ గారు. సరే అని గేమ్ స్టార్ట్ చేస్తారు. అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా గేమ్ ఆడతారు.
అది వాళ్ళకు.
పిన్ని గారు అలా అలా అని అను చూపిస్తుంటే పద్మగారు రెడ్ కాయిన్ కొట్టేశారు. అయ్యో సిస్టర్, తను మన ఆపోజిట్ పార్టీ, మీరు చెప్పకూడదు అలా అంటే ఎవరు గెలిస్తే ఏంటి, అందరం మనమే కదా, ఒకళ్ళ గెలుపు అందరిది కాదా అని అంటున్నాను. ఇంకా అందరూ నిద్రపోవడానికి వెళ్తారు. అర్జున్ మాత్రం రేవతి వెనుక తన రూమ్కి వెళ్తాడు. వాళ్ళని చూసిన అను నవ్వుకుని డాబాపైకి వెళ్ళి ఫోన్లో కార్తీక్ పిక్స్ చూస్తూ, నేను నిన్ను యాక్సెప్ట్ చేయడానికి చాలా టైం పడుతుంది అనుకున్నాను, కానీ నేనే ఇప్పుడు నీ కోసం పాకులాడుతున్నాను కార్తీక్. నువ్వు ఎప్పుడు నన్ను ప్రేమగానే చూడలేదు, అయినా నేను నిన్ను ఎందుకు ప్రేమించాను? ఇంతలా ఆలోచిస్తున్నాను నీ గురించి. కనీసం ఒక్కసారి నా నా గురించి నువ్వు తలుచుకున్నావా? ఈ రోజు ఈ ప్రేమ నాకు బాగా నచ్చింది. సూర్యని వదిలి వచ్చాక ఈ రోజు దాకా ఎప్పుడూ ఇంతలా తన కోసం ఫీల్ అవ్వలేదు. తను నా వల్ల బాధపడ్డాడు అనుకున్నాను, కానీ సూర్య లేకపోతే నేను ఉండలేను అని ఎప్పుడూ అనిపించలేదు. కానీ నిన్న నీతో రేఖను చూశాక చాలా కష్టంగా అనిపించింది. నా స్థానాన్ని ఎవరో లాక్కున్నట్టుగా మొదటిసారిగా కోపం వచ్చింది. నీ పక్క నేను ఉండాలని నా మనసు ఎందుకింత బలంగా కోరుకుంటుందో నాకు తెలియదు. కానీ ఈ ఆశ నీ జీవితంలోని సంతోషాన్ని దూరం చేయకూడదు. అదే నేను కోరుకుంటున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను కార్తీక్, అందరికన్నా ఎక్కువగా ప్రాణంగా. ఇది నీకెప్పటికీ చెప్పలేనేమో కార్తీక్, అయినా సరే I love you కార్తీక్. నా గొంతులో ఊపిరున్నంత వరకు I only love you అనుకుంటూ అక్కడే కూర్చొని రెండు మోకాలలో మధ్యలో తలపెట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చుంటుంది. ఒక గంట అవడంతో అను ఎక్కడా కనిపించక కాల్ చేస్తుంది రేవతి. ఆ రింగ్ సౌండ్కి లేచిన అను కిందకి వెళ్ళి పడుకుంటుంది. ఉదయం ఇంకా నిద్రలేవని అనుని చూసి, ఏంటొదినా నువ్వు ఇంకా పడుకునే ఉన్నావా, ఏంటి వింత అంటే, అదేంటో అలా నిద్ర పట్టేసింది బాగా అంటుంది అను. సరే ఆఫీస్కి వెళ్ళాలన్నావు కదా, రెడీ అయ్యిరా అంటుంది. వెళ్ళి స్నానం చేసి వచ్చి శారీ కట్టుకుంటుంది. ఆ రా వదిన అయిపోయిందా అంటుంది. ఏంటి రేవతి నీ హడావిడి, నన్ను తోలేసి మీ ఆయన్ని ఇక్కడికి తెచ్చుకుందామని కదా నీ ఐడియా అంటే, కాదు మీ ఆయన వచ్చారని నా తొందర అంటుంది. ఏంటి కార్తీక్ వచ్చాడా, ఎప్పుడు? నిన్ను నిద్ర లేపినప్పుడు. అప్పుడు వస్తే ఇప్పుడా చెప్పేది తింగరదానా అంటే, ఇప్పుడు ఏమైంది వదిన, వెయిట్ చేస్తాడు కదా నీ కోసం అంటుంది. చెప్తే ఇంకా తొందరగా రెడీ అయ్యేదాన్ని కదా. ఎందుకు వదినా, అన్నయ్య అంటే నీకు అంత భయం? అను మనసులో భయమే మరి, మాది సున్నితమైన బంధం, మరి జాగ్రత్తగా చూసుకోవాలి కదా, అందుకే భయం అనుకుంటుంది. ఆహా అలాంటిదేమీ లేదులే రేవతి, గౌరవం అంతే పద వెళ్దామని అని వెళ్తుంది. రా అను టిఫిన్ చేద్దామని పద్మగారంటే, లేదు పిన్ని ఇంకా బయలుదేరదాము అంటుంది. ఉండు అని పద్మగారు లోపలికెళ్ళి చీర తీసుకుని వచ్చి అనుకి బొట్టు పెట్టి బట్టలు పెడతారు. అను అవి తీసుకుని అందరికీ బాయ్ చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తుంది కార్తీక్తో పాటుగా. అనుకి వెళ్ళి కార్తీక్ పక్కనే కూర్చుంటుంది. కానీ లోపల చాలా భయంగానే ఉంది. ఎక్కడ మళ్ళీ తిడతాడేమోనని. మళ్ళీ తనే పర్లేదులే నా కార్తీకే కదా, తిడతాడని నీకు దూరంగా ఉండలేనులే అనుకుంటుంది. ఏంటి ఆలోచన అంటాడు కార్తీక్. ఒకసారి తన వైపు చూసి కార్తీక్ చూడగానే ఫేస్ స్ట్రైట్గా పెట్టి ఏమీ లేదు అంటుంది. అను అని కార్తీక్ ఏదో చెప్పేలోపే, నాకు తెలుసు కార్తీక్ నువ్వింకా నా మీద కోపంగానే ఉన్నావని, నిజంగా తప్పు నాదే, అలా లిల్లీని వదిలేసి ఉండకూడదు నేను. ఏదైనా జరిగితే నన్ను నేను ఈ జన్మలో క్షమించుకునేదాన్నే కాదు, కానీ కావాలని చేయలేదు, అయినా సరే నా వల్లే అంతా సారీ అని చెవి పట్టుకుని కార్తీక్ వైపు తిరిగి కళ్ళు చిన్నవి చేసి అంటుంది. ఎంత క్యూట్గా ఉన్నావే రాక్షసి. కార్తీక్ అలాగే చూస్తూ, నేను సారీ చెప్దామని అనుకుంటే రివర్స్లో నువ్వు చెప్తావేంటే అని మనసులో అనుకుంటాడు. సరే వదిలేయ్ అంటాడు. నువ్వు శారీలో బాగుంటావను. అను ఒకసారి కార్తీక్ని చూసి కార్తీక్ తన వైపు చూసేసరికి ఫేస్ ఒక్కసారిగా పక్కకి తిప్పి తలదించుకుని చిన్నగా thanks అంటుంది. ఏమైనా తింటావా అంటాడు కార్తీక్. ఆహా వద్దు కార్తీక్, ఇంటికి వెళ్ళిపోదాం అంటుందను. నువ్వేంటి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోదామని అనుకున్నావట? అంటే ఫోర్ డేస్ అయింది కదా, వర్క్ అలాగే ఉండిపోయింది అందుకని. నువ్వు వెళ్ళకపోతే కంపెనీ లాస్ అయిపోతుందా మరి? అది కూడా ఈ అవతారంతోనా వెళ్ళేది? అంటే అక్కడ డ్రెస్సెస్ లేవు, ఇంటికి వెళ్ళాక మార్చుకుంటానంటుంది. అంటే అమ్మకి కష్టంగా ఉంటుంది కదా పని చేసుకోవటానికి, అందుకని వచ్చాను నీ కోసం. రేవతి చెప్పింది డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్తున్నా అన్నావని. అయ్యో అత్తయ్యకి తగ్గలేదా కార్తీక్? ఇంకా పెయిన్ ఉందా? త్వరగా పోనీ, నేను వెళ్ళి టిఫిన్ రెడీ చేస్తాను, అన్ని పనులు చేసే వెళ్తానులే అంటుంది. ఇంకా ఇంటికి వెళ్తారు. అను వెళ్ళి బ్యాగ్ లోపల పెట్టొచ్చి వంట టిఫిన్ ప్రిపేర్ చేసే పనిలో పడిపోతుంది. నువ్వు లేక ఈ రెండు రోజులు మంచి కాఫీ మిస్ అయ్యాం అందరం, కాస్త పెట్టమ్మా అంటారు హరిగారు. ఇప్పుడే తెస్తాను మావయ్య అని వెళ్తుంది. హరిగారికిచ్చి సుమిత్ర గారికి కూడా కాఫీ ఇస్తూ అత్తయ్య పెయిన్ తగ్గిందా అని అడుగుతుంది. ఆ పర్వాలేదంటారు. ఇంకా బెడ్రూమ్లో ఉన్న కార్తీక్ ఇస్తుంది. అను నువ్వు కాఫీ తాగావా, అలవాటు లేదా అని అంటాడు. కదా ఇంకా ఉంది. మరి కార్తీక్ మనసులో మాట చెప్పకుండానే అను అన్నీ చెప్పేస్తుంటుంది. మరి ఇలా అయితే వీళ్ళిద్దరు కలిసేది ఎప్పుడో. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.